నమస్కారం. ఓకే, ఒక సిచ్యువేషన్ ఊహించుకోండి. ఒక భూయజమాని ఎన్నో ఏళ్లుగా కోర్టులు చుట్టూ తిరిగి పోరాడి చివరికి స్పెషల్ కోర్టులో తన భూమి తనదే అని తీర్పు గెలుచుకున్నారు. చాలా సంతోషం గదా? కాని ఆ గెలుపు తర్వాత కూడా మనసులో ఎక్కడో ఓ మూల ఒక చిన్న భయం. ఆ భయానికి సమాధానమే మనం ఈరోజు చూడబోతున్న ఆంధ్రప్రదేశ్ భూ కబ్జా నిరోధక చట్టంలోని సెక్షన్ పదహారు. అసలు స్పెషల్ కోర్టు తీర్పు తర్వాత నిజమైన పవర్ భూ యజమానికి ఎలా వస్తుందో ఈ విశ్లేషణలో క్లియర్గా చూద్దాం. చూశారు కదా ఈ ఆవేదన. చాలామంది భూ యజమానులకి ఇది బాగా కనెక్ట్ అవుతుంది. అంటే కోర్టులో గెలిచినా కూడా కబ్జాదారుడు అప్పీల్ పేరు చెప్పి మళ్లీ కేసును ఏళ్ల తరబడి సాగదీస్తాడేమో, ఈ పోరాటానికి అసలు ముగింపు లేదా అనే భయం. ఇది చాలా సహజం. అయితే ఈరోజు మనం ఈ భయాన్ని పూర్తిగా తొలగించే ఒక పవర్ఫుల్ సెక్షన్ గురించి తెలుసుకోబోతున్నాం. సరే, మనం ఈరోజు ఏం మాట్లాడుకోబోతున్నామంటే, ముందుగా గెలిచినా ఆ భయం ఎందుకుంటుందో చూద్దాం. ఆ తర్వాత ఈ సమస్యకు పరిష్కారమైన సెక్షన్ సిక్స్టీన్ గురించి, దానిలో ఉన్న సూపర్ పవర్ఫుల్ థర్టీ రోజుల రూల్ గురించి తెలుసుకుందాం. ఇక ఫైనల్గా తీర్పు వచ్చిన వెంటనే ఏం చెయ్యాలి, ఎదురయ్యే చిన్న చిన్న లొసుగులను ఎలా అధిగమించాలో కూడా చర్చిద్దాం. చాలా కేసుల్లో అసలు సమస్య ఇక్కడే మొదలవుతుంది. స్పెషల్ కోర్టులో తీర్పు రావటమనేది కథకు ఎండింగ్ కాదు, జస్ట్ ఒక ఇంటర్వెల్ లాంటిది. ఎందుకంటే కబ్జాదారులు అప్పీల్ సిస్టమ్ని అడ్డం పెట్టుకుని కావాలనే కేసును ఏళ్ల తరబడి లాగగలుగుతారు. గెలిచామన్న సంతోషం కంటే మళ్లీ కోర్టుల తిప్పలేంటన్న నిస్సహాయత ఎక్కువైపోతుంది. ఈ పరిస్థితిని మార్చటానికే కొత్త చట్టంలో ఈ సెక్షన్ తీసుకొచ్చారు. సరే, మరి ఈ సమస్యకు పరిష్కారమేంటి? అక్కడే మనకు హీరోలా ఎంట్రీ ఇస్తుంది సెక్షన్ సిక్స్టీన్. ఇది ఏదో చట్టంలో ఒక నంబర్ కాదు, ఇది ఒక లీగల్ షీల్డ్. కబ్జాదారులు సమయాన్ని వృధా చేయడానికి వాడే ట్రిక్లను అడ్డుకోవడానికే దీన్ని ప్రత్యేకంగా డిజైన్ చేశారు. ఇది న్యాయ పోరాటానికి ఒక ఫుల్ స్టాప్ పెడుతుంది. ఈ పాయింట్ చాలా కీలకం. ఇందులో ఉన్న అసలు మ్యాజిక్ ఏంటంటే, ఇక మధ్యలో ఈ జిల్లా కోర్టు, ఆ సివిల్ కోర్టు అంటూ కథలు పడాల్సిన అవసరం లేదన్నమాట. స్పెషల్ కోర్ట్ జడ్జ్మెంట్ నచ్చలేదా, డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్ళాలి. అది కూడా ఇద్దరు జడ్జీలు ఉండే డివిజన్ బెంచ్కి మాత్రమే. దీనివల్ల టైం వేస్ట్ అవ్వదు, కేసు స్ట్రెయిట్గా ఫైనల్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. ఇక సెక్షన్ పదహారులో అన్నిటికంటే పవర్ఫుల్ పాయింట్ ఒకటుంది. అదే ఈ టైం లిమిట్. పాత చట్టంలో ఉన్న కన్ఫ్యూజన్ని మొత్తం తీసిపారేసి అప్పీల్ చేయడానికి ఒక స్ట్రిక్ట్ డెడ్లైన్ పెడుతుంది రూల్. అయితే అసలు ప్రశ్న, ఎంత టైం ఉంటుంది వాళ్ళకి? పాత పద్ధతిలోలాగా ఏళ్ల తరబడి టైం ఉంటుందా, లేక ఏదైనా ఖచ్చితమైన లిమిట్ పెట్టారా? జస్ట్ ముప్పై రోజులు అంతే. అక్షరాల ముప్పై రోజులు. స్పెషల్ కోర్టు తీర్పు వచ్చిన రోజు నుంచి కేవలం ముప్పై రోజుల్లోపు మాత్రమే కబ్జాదారుడు హైకోర్టులో అప్పీల్ ఫైల్ చెయ్యాలి.
ఒకవేళ ఆ టైం దాటిందా ఇక కథ కంచికి, వాళ్లకు అప్పీల్ చేసుకునే హక్కే ఉండదు. స్పెషల్ కోర్టు తీర్పే ఫైనల్ అయిపోతుంది. ఒక్కసారి టేబుల్ చూస్తే మనకే క్లారిటీ వస్తుంది, పాత చట్టానికి కొత్త చట్టానికి మధ్య ఉన్న తేడా ఏంటో. ఒకవైపు ఏళ్ల తరబడి సాగే జాప్యం, కన్ఫ్యూజన్, మరోవైపు ఖచ్చితంగా ముప్పై రోజులు డైరెక్ట్గా హైకోర్టు. స్పీడు, క్లారిటీ, ఇదే కొత్త చట్టం తెచ్చిన అసలైన మార్పు. ఓకే, చట్టం మనకు అండగా ఉందని తెలిసిందే, కాని తీర్పు కాగితం చేతికి రాగానే భూయజమాని ఏం చెయ్యాలి? దానికి కూడా ఒక simple step by step plan ఉంది. అదేంటో చూద్దాం. ఇవిగో ఈ మూడు పనులు మాత్రం చాలా ముఖ్యం. ఫస్ట్, తీర్పు రాగానే వెంటనే దాన్ని సర్టిఫైడ్ కాపీ తీసుకోవాలి. సెకండ్, ఆ ముప్పై రోజుల డెడ్లైన్ అయ్యే వరకు వెయిట్ చేసి అవతలి వాళ్లు అపీల్ వెయ్యలేదని నిర్ధారించుకొని ఎగ్జిక్యూషన్ పిటిషన్ ఫైల్ చేయాలి. అంటే తీర్పును అమలు చేయండి అని కోర్టుని అడగాలి. ఇక మూడోది, ఒక ముందు జాగ్రత్త చర్యగా హైకోర్టులో క్యావియట్ వేయడం. అంటే మనకు చెప్పకుండా అవతలి వాళ్లకి ఎలాంటి స్టే ఆర్డర్ ఇవ్వొద్దు అని ముందుగానే కోర్టుకు చెప్పడం అన్నమాట. అన్నీ మనకు అనుకూలంగా ఉన్నా కొన్నిసార్లు అవతలి వాళ్లు లేదా కొందరు అధికారులు కావాలనే ప్రాసెస్ని డిలే చేయడానికి ట్రై చేస్తారు. అలాంటి ట్రిక్స్ని ఎలా ఎదుర్కోవాలో, ఎలా రెడీగా ఉండాలో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. సెక్షన్ పదహారు టూ, దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. అధికారులు వచ్చి వాళ్ళ అప్పీల్కి వెళ్తున్నారు కదా అందుకే ఆగాం అని చెప్పడానికి వీల్లేదు. చట్టం ఏం చెబుతుందంటే, హైకోర్టు నుంచి స్పెసిఫిక్గా స్టే ఆర్డర్ ఉంటే తప్ప తీర్పును అమలు చేయడాన్ని ఎవ్వరూ ఆపలేరు. వాళ్ళు అప్పీలేశారంతే, దానివల్ల తీర్పు అమలు ఆగదు. సో ఎవరైనా అధికారి వచ్చి ఇలాంటి సాకులు చెప్పారనుకోండి, అప్పుడు సమాధానం చాలా సూటిగా, ధైర్యంగా ఉండాలి. సరే, హైకోర్టు స్టే ఆర్డర్ ఉందా? ఉంటే చూపించండి, లేకపోతే తీర్పును అమలు చేయండి. అలా చేయకపోతే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్, అంటే కోర్టు ధిక్కరణ కిందకొస్తుంది అని స్పష్టంగా చెప్పాలి. ఇన్ని చెప్పినా అధికారులు ఇంకా ఏదో సాకులు చెప్తున్నారు, సరిగ్గా స్పందించట్లేదు అనిపిస్తే అప్పుడు మన ఫైనల్ వెపన్ బయటకు తీయాలి. అదే ఆర్టీఐ, సమాచార హక్కు చట్టం. ఒక బ్రహ్మాస్త్రం లాంటిది. దీని ద్వారా మనం అడిగే ప్రశ్నలకు వాళ్ళు రాతపూర్వకంగా, అఫీషియల్గా జవాబిచ్చి తీరాల్సిందే. ఈ ప్రశ్నలు చూడటానికి సింపుల్గా ఉన్నా చాలా పవర్ఫుల్. ఎందుకంటే వీటికి వాళ్ళు అవును లేదా కాదు అని రాతపూర్వకంగా చెప్పి తీరాలి. అప్పీల్ వేశారా లేదా, స్టే ఉందా లేదా, ఈ సమాధానాలు రికార్డు మీదకొచ్చాక ఇక అధికారులు తప్పుదారి పట్టించడానికి అస్సలు ఛాన్సే ఉండదు. సో చూశారు కదా, సెక్షన్ సిక్స్టీన్ అనేది కేవలం ఒక చట్టం కాదు, అది ఒక భరోసా. కరెక్ట్గా ముప్పై రోజుల గడువు, డైరెక్ట్గా హైకోర్టుకు అప్పీలు, స్టే ఆర్డర్ ఉంటే తప్ప తీర్పు ఆగదు అనే రూలు, ఇవన్నీ కలిసి భూయజమానికి నిజమైన విజయాన్ని అందిస్తాయి. వాళ్ల పోరాటానికి ఒక సరియైన ముగింపిస్తాయి. మరి ఈ సెక్షన్ సిక్స్టీన్తో ఇన్నాళ్లుగా ఉన్న గేమ్ రూల్స్ అన్నీ మారి పవర్ బ్యాలెన్స్ అనేది నిజమైన భూ యజమాని వైపు వస్తుందంటారా? దశాబ్దాలుగా ఉన్న సమీకరణాలను ఈ ఒక్క సెక్షన్ నిజంగా మార్చగలదా? దీని గురించి ఆలోచించండి.